రాష్ట్రపతి ద్రౌపది ముర్మును మరో అత్యున్నత పురస్కారం వరించింది. తైమూరు లెస్టేలో పర్యటించిన రాష్ట్రపతి Grand Collar of Order of Timor Leste అవార్డును అందుకున్నారు. ఢిల్లీలోని ప్రెసిడెన్షియల్ ప్యాలెస్లో తైమూర్ అధ్యక్షుడు జోస్ రామోస్ హోర్టా ఈ పురస్కారం ప్రదానం చేశారు. ద్వైపాక్షిక సహకారంపై తైమూర్ అధ్యక్షుడు హోర్టా, ప్రధాని గుస్మావోలతో ద్రౌపది ముర్ము చర్చలు జరిపారు. అనంతరం రాష్ట్రపతి ముర్ము మాట్లాడుతూ భారతదేశం తైమూర్ లెస్టే లోతైన స్నేహబంధాన్ని విడదీయలేదని, ప్రజాస్వామ్య భాగస్వామ్యాన్ని రెండు దేశాలు నిబద్ధతను పంచుకుంటాయని తెలిపారు. అంతర్జాతీయ సౌర కూటమి, విపత్తు స్థితిస్థాపక మౌలిక సదుపాయాల కూటమిలో తైమూర్ లెస్టే చేరే అవకాశాన్ని ఇరు దేశాలు అన్వేషిస్తున్నాయని పేర్కొన్నారు. తైమూర్ అధ్యక్షుడు జోస్ రామోస్ హోర్టా భారత ప్రజాస్వామ్య నైతికతను ప్రశంసించారు. IT, digital, మౌలిక సదుపాయాలు, వైద్య, ఆరోగ్య రంగాల్లో భారత్ సహకారం అందించాలని కోరారు. దౌత్య పాస్పోర్ట్ హోల్డర్లకు వీసా మినహాయింపు, సాంస్కృతిక మార్పిడి కార్యక్రమంపై సహకారంపై అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ప్రధానమంత్రి కే రాలా జానానా గుస్మావోతో కూడా ముర్ము ద్వైపాక్షిక చర్చలు జరిపారు.